ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీబీ గ్రూప్ నుండి బీసీ గ్రూప్ లోకి మార్చాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతికి వినతిపత్రం ఇచ్చిన ముదిరాజ్ మహాసభ నేతలు ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సపాన్ దేవ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పట్నం మాణిక్యం మరియు ముదిరాజ్ నాయకులు ఉన్నారు చిరకాల కోరిక ముదిరాజులందరూ ఈ రాష్ట్రంలో ఖాళీ చాలని జీవితాలతో కాలం గడుపుతూ ఉన్నారు ముదిరాజులు బీసీడీలో ఉన్నారు బీసీ నుంచి ఏకు రావాలని ఎంతోమంది నాయకులు ముదిరాజు నాయకులు రాష్ట్రవ్యాప్తంగా ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వరు నాయకత్వంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జిల్లాల్లో అప్పుడు ప్రెసిడెంట్గా ఉండే రాత్రి మూలు కష్టపడి మరి అన్ని ధర్నాలు చేసి అన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చి మరి టూ థౌజండ్ నైన్లో మరి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంఎస్ నంబరు ఫిఫ్టీన్ బై టూ థౌజండ్ నైన్ మరి ముదిరాజులను బీసీడి నుంచి ఏక్ చేర్చడం జరిగింది మరి కొంతమంది బీసీ సోదరులు మరి కోర్టుకెళ్ళి స్టే తీసుకురావడం జరిగింది మరి బీసీడీ నుంచి ఏకి ముదిరాజులు చేయడం వల్ల ఏబీసీ కుటుంబం నష్టం జరగదు కాబట్టి అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది అధికారంలోకి మేము వస్తే బీసీడీ నుంచి ఏక ముదిరాజులను తెస్తామని చెప్పడం జరిగింది అందుకే కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము తప్పకుండా మీరు మాట ఇచ్చిన ప్రకారము చాలామంది ముదురాజులు వెనుకబడి ఉన్నారు కాబట్టి బీసీ నుంచి బీసీడీ నుంచి ఏక్ చేయాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ మా తరఫున మేమందరం కలిసి కోరుతా ఉన్నాము కాస్త ముదురాజు మహాసభ అధ్యక్షలో కాసాని జ్ఞానేశ్వర్ గారి యొక్క ఆదేశానుసారం బీసీ నుండి బీసీఏకు మార్చడానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాస్తవాలను మరి మొత్తము జిల్లాల వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం ఆయన ఆదేశానుసారం ఇవాళ పెట్టుకోవడం జరిగింది కాబట్టి అదే విషయాన్ని పురస్కరించుకొని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు రాజ్యసభ సభ్యులకు మరియు ఎమ్మెల్సీలకు ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా కలెక్టర్లకు కూడా ఇవాళ మెమ్మరండం ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టుకోవడం ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముదురాజు సపనా దేవు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు సపనా దేవు గారి చెప్పినట్టు ముదురాజులు దేశ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ముదురాజులు ధరనీయమైనటువంటి జీవనము దురభరమైనటువంటి జీవితం గడుపుతున్నారు కాబట్టి అది ఆలోచించి రెండు వేల తొమ్మిదిలో మరి అప్పడున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు బీసీ డి నుంచి ఏలకు వచ్చింది కాబట్టి దాన్ని సుప్రీంకోర్టు పోయి స్టే తెచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు నిలిపివేసినటువంటి ఆ యొక్క విధానాన్ని పునరాలోచించి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి వాస్తవాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పకుండా రేపు జరగబోయే సెషన్లలో పెట్టి ఈ ముదిరాజు డి నుంచి ఏలకు చేయాలనేటటువంటి విషయానికి ఒకసారి జిల్లా కలెక్టర్లకు అందరికి కూడా మెమరండమ్ ఇచ్చి కలెక్టర్ల ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతున్నది కాబట్టి తప్పకుండా మా పైన ఉంచి ఈ యొక్క ఆలోచనను పునరావృతం చేసి తప్పకుండా అవకాశాన్ని తీసుకుంటారు అనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై ముదురాజ్